భార్యాభర్తల అనుబంధంలో పెళ్ళైన కొత్తలో కొన్నాళ్ళు ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారండి. ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేనంతగా. కానీ రోజులు గడిచే కొద్దీ విసుగులు, అసహనాలు, లోపాలు, ఎత్తి చూపుకోవడాలు, ఇంకా నిందించుకోవడాలు ఇలాంటివి రాకుండా ఉండాలంటే కొన్ని సూత్రాలు పాటించాలండి. అవేంటంటే, లోకంలో ఏ ఒక్కరూ కూడా పరిపూర్ణులు కాదండి. నిక్కచ్చిగా ఉండరు. ఏవో బలహీనతలు ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే ఈగోలు పోకుండా అర్థం చేసుకోగలిగితే చాలు, గొడవలు రాకుండా ఉండొచ్చు. అలాగే కాస్త సరిపెట్టుకునే లక్షణాలు కూడా అలవాటు చేసుకుంటే కోపతాపాలనేవి రావండి. అప్పుడు ఇరువురు మధ్య ప్రేమ కూడా తగ్గదు. ప్రేమ బలంగా ఉన్నప్పుడు చిన్న చిన్న తప్పులు జరిగినా వారే అర్థం చేసుకుంటారండి. నువ్వు పక్కన లేకపోతే చాలా వెలితిగా ఉందని చెప్పి చూడండి, మీ పార్ట్నర్ ముఖం ఎలా వెలిగిపోతుందో. ఒకరితోడు ఇంకొకరు కోరుకోవడం కంటే హ్యాపీ ఏముంటుంది చెప్పండి. సంసారంలో చిన్న చిన్న సర్దుబాటులు, త్యాగాలు కామనే అండి. ఇది ప్రేమతో చేశామంటే మీ పార్ట్నర్కి మీ మీద కృతజ్ఞతతో కూడిన ప్రేమ పెరుగుతుంది. ఒక్కళ్ళే సర్దుకుపోవాలి, ఒక్కళ్ళే భారం మోయాలంటే మాత్రం ప్రేమకు బదులు వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే మీ వాళ్ళు మా వాళ్ళు అనే తేడాలు రానియద్దండి. పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తులనే కాదు, ఇరు కుటుంబాలని కూడా ఒకటి చేస్తుందని గుర్తుంచుకోవాలి. ఇద్దరు బంధువులను, ఇద్దరు స్నేహితులను ఇద్దరు కూడా ఆదరించాలండి. అలా ఆదరించినట్లయితే వారి ఇరువురు మధ్య ప్రేమ మరింత బలపడే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుని ఏదైనా అవసరం ఉంటే చిన్న చిన్న పనులు అంటే కాఫీలు, టీలు, కనీసం మంచినీళ్ళు ఇచ్చుకోవడం లాంటివి అలవాటు చేసుకోవాలండి. అలా చేయడం వలన కృతజ్ఞతతో కూడిన ప్రేమ వారి ఇరువురు మధ్య కూడా పెరుగుతుందండి. అలాగే ఒకరి పట్ల మరొకరు కరుణతో కూడిన ప్రేమ చూయించాలండి. అలా చూపించకపోతే ఆ బంధానికి అర్థమే ఉండదు. సపోజ్ ఎప్పుడైనా మీ భార్య ఒకవేళ ఒంట్లో బాగోక పడుకుంటే దాన్ని ఒక పెద్ద నేరంలా చూడకండి. అలా కాకుండా దాని వెనుకున్న కారణాలు తెలుసుకొని సహాయం చేయడానికి ప్రయత్నించండి. ఇరువురు మనసులో స్వార్థం లేని ప్రేమ ఉండాలండి. కొంతమంది ప్రవర్తన చూస్తే బంధువులు, స్నేహితులు, కొలీగ్స్ దగ్గర ఒకలా ప్రవర్తిస్తారు. ఇంట్లో భార్యా బిడ్డల మీద ఒకలా ప్రవర్తిస్తారండి. ఇలా ఉండకూడదండి. బయట వాళ్ళతో ఎలా ప్రేమతో ఉంటారో అలాగే భార్య పిల్లల దగ్గర కూడా అలాగే ఉండాలండి. ఇద్దరి యొక్క ఇష్టాలను, అభిప్రాయాలను తెలుసుకోవాలండి. ఎప్పుడైనా మీ పార్ట్నర్ మీద విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఆ స్థానంలో మీరే ఉంటే ఎలా ప్రవర్తిస్తారు? ఒకసారి ఆలోచించాలి. ఇలా ఆలోచించడం వలన సమస్య తీవ్రత తగ్గడంతో పాటు మనసు తేలికవుతుందండి.
కొందరు భార్యాభర్తలు ఎలా ఉంటారంటే, నాకే అన్నీ తెలుసు, నీకేం తెలీదు, నేను చెప్పిందే కరెక్ట్ అని వాదిస్తారు. అది సరికాదండి. ఏ ఒక్కరూ కూడా 100కి 100% మేమే కరెక్ట్ అని భావించకూడదు. ఇది అవతలి వారిని చులకన చేసినట్టు అవుతుందండి. మీకు కొన్ని విషయాలు తెలుసుండొచ్చు, మీ పార్ట్నర్కి ఇంకొన్ని విషయాలు తెలుసుండొచ్చు. ఇరువురికి ఉన్న ఆలోచన జ్ఞానాన్ని పంచుకుంటూ ముందుకు వెళ్ళాలి కానీ భేదాభిప్రాయాలు ఉండకూడదండి. ప్రతి చిన్న విషయానికి భార్యాభర్తలు వాదించుకోకూడదండి. ఆ విషయం కుటుంబానికి సంబంధించిందా, బయట వ్యక్తులకు సంబంధించిందా అని చూసుకోవాలండి. వేరే వాళ్ళ గురించి అయితే ఆర్గ్యుమెంట్ అనవసరం అండి. ఒకవేళ ఇంటి విషయం అయితే ఇద్దరూ ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోవాలి. అలా కాకుండా ఇద్దరిలో ఎవరైనా అధిక ప్రస్తావన తెస్తుంటే యువతలి వారు కాసేపు తగ్గుండాలి. అలా చేసినంత మాత్రాన తక్కువ అవుతామని అస్సలు అనుకోకూడదండి. అప్పుడే ఆ గొడవ అక్కడితో సద్దుమణుగుతుందండి. అనవసరపు మాటలకి, కోపతాపాలకి చోటుండదండి. తర్వాత ఆ విషయం గురించి మాట్లాడుకుంటే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. సంసారంలో ఎదురయ్యే ఒడిదుడుకులు, ఆర్థిక ఆరోగ్య సమస్యలను దాటడానికి ఇరువురు కలిసి ప్రయత్నించాలి. అలా కాకుండా పాత సంఘటనలను గుర్తు చేసుకుంటూ విమర్శించుకోవడం వలన, ఈ సమస్య నీ వల్లనే వచ్చిందని ఆరోపించుకోవడం వలన బంధం మరింత బలహీనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిష్కారం కోసం భార్యాభర్తలు ఇద్దరూ ఆలోచించాలి. అప్పుడే వారిరువురు ఆ సమస్యను దాటగలుగుతారు. భార్యాభర్తలు ఇద్దరూ ఒకేలా ఉండరండి. భిన్న మనస్తత్వాలు, సాంప్రదాయాలు, ప్రాంతాలు, అభిరుచులు అన్నిట్లో తేడా ఉంటుంది. అందుకే ఒకరి అభిప్రాయాలు ఒకరు పంచుకుంటూ ఒకే మాట మీద కలిసి అడుగులేద్దామనుకుంటే చాలు, సమస్యలే లేకుండా సాగచ్చండి. భార్యాభర్తలిద్దరూ ఎక్కడ తగ్గాలో తెలుసుకుంటే బంధం కలకాలం నిలుస్తుంది. నిజానికి భార్యాభర్తలంటే ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదండి. సగభాగం అంతకన్నా కాదు. వారిద్దరు కాదండి, వారు ఏక శరీరం అండి.